అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న duplex ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఈ ఇల్లు ఎక్కడుందో చెప్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. మీకు ఇల్లు ఎక్కడుందో చెప్తాను, పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఇల్లుకు 40 ఫీట్ రోడ్ అండి. ఇల్లు మాత్రం బయటికి వెళ్ళి లుక్ ఇలా ఉందండి. చూడండి, మనకు డోర్ దగ్గర కూడా ఎంత బాగుందో లుక్ బయటికి వెళ్ళి కనిపిస్తుందో చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకు డోర్ దగ్గర లుక్ ఇలా ఉందండి. మన సీలింగ్ కూడా ఎంత బాగుంది, నీట్లెస్గా వర్క్ ఉందండి. వేస్ట్ పేస్ ఇల్లు అండి. 133 గజాలు, 2400 SFT. మనకు నార్త్ ఫేసిన గల్లీ ఇచ్చారండి. ఇలా ఉంది గల్లీలో కూడా మనకు బోర్ అవైలబుల్ ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు డూప్లెక్స్ టేక్ కట్టెలతో డోర్ చేపించారండి. మనం ఇప్పుడు హాల్లో వెళ్దామండి. చూడండి, ఇల్లు వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పైన సీలింగ్ అండి. ఎలివేషన్ మాత్రం ఇలా ఉందండి, నీట్గా ఉందండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. పాలు పొంగించుకొని ఇంట్లో వెళ్ళిపోవచ్చు. క్లియర్ టైటిల్ అండి. ఈ ఇల్లు ఎక్కడ ఉందంటే మనకు వచ్చేసి కుషాయిగూడ దగ్గర ఉందండి. ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మాత్రం లుక్ ఇలా ఉందండి. చూడండి, కాస్ట్లీ మెటీరియల్ అండి. అటాచ్ బాత్రూమ్ కూడా మనకు ఇచ్చారండి. ప్రతి మెటీరియల్ కాస్ట్ అండి. అటాచ్ బాత్రూమ్ అండి. ఈ duplex ఇల్లు వచ్చేసి మనకు కుషాయిగూడ దగ్గర ఉంది, చక్రిపూర్ అడ్డ దగ్గర. దగ్గరనే మనకు చర్లపల్లి జైలు ఉందండి. చూడండి, మళ్ళీ మా హాల్లో వచ్చాము. వర్క్ మాత్రం సూపర్గా ఉందండి. ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకున్నారంట. నాకు నార్త్ బేస్ డోర్ ఇచ్చారండి, నార్త్ గల్లీలో. చూడండి, ఇల్లు మీ బడ్జెట్లో వస్తుందండి. duplex ఇల్లు, ఓపెన్ కిచెన్, డైనింగ్ కమ్ మనకు పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. లుక్ మాత్రం ఇలా ఉందండి పైకి. చూడండి, కిచెన్ అండి. టోటల్గా ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. ఈస్ట్ బేస్ మనకు మళ్ళీ డోర్ ఇచ్చారు. ఇక్కడ దేవుని రూమ్ అండి. ఈస్ట్ బేస్ డోర్ అండి.
చాలా నీట్గా ఉందండి ఇల్లు వర్క్ అయితే. చర్లపల్లి జైలు దగ్గర రోడ్ అండి. నియర్ బై స్కూల్ ఉంటుందండి, కాలేజ్ ఉంటుంది, బస్ స్టాప్ కూడా నియర్ బై అండి. ఇక్కడ నుంచి మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా దగ్గరనే అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్లో ఉన్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. మనం పైకి వెళ్దామండి. పైన మాత్రం లుక్ ఇలా దగ్గర మెట్ల దగ్గర ఇలా ఉందండి, స్టెప్స్ అండి ఇవి. చూడండి, లుక్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ కూడా లుక్ ఇలా ఉందండి. మేము క్లియర్గా చూపిస్తున్నాము, మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. టూ సైడ్ డోర్ ఇచ్చారండి, టూ సైడ్ బెడ్రూమ్స్ ఇచ్చారు. పైన వర్క్ ఇలా ఉంది, ఫాల్ సీలింగ్. మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో ఇలా ఉందండి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ ఇల్లు అయితే క్లియర్గా ఉందండి, క్లియర్ టైటిల్. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. బాల్కనీ అండి, బాల్కనీలో లుక్ ఇలా ఉందండి. ఈ duplex ఇల్లు వచ్చేసి మనకు కుషాయిగూడ దగ్గరలో ఉంది, చక్రిపురం చౌరస్తా అండి. ఇక్కడ నుంచి near by 300 metre. Children bedroom అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇలా ఉందండి. అన్న ఎంత కాస్ట్లీ అంటే అంత కాస్ట్లీ మెటీరియల్స్ వాడారండి. ఓనర్ వచ్చేసి 1,35,00,000 మాత్రమే చెప్తున్నానండి. 133 గజాలు, 2400 SFT అండి. 40 ఫీట్ రోడ్ ఉందండి. duplex ఇల్లు మనం పైకి వెళ్ళి చూపిస్తాము. చుట్టూ ఇల్లే అండి. పైకి వెళ్ళిన స్టెప్స్ కాబట్టి మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మాకు కాల్ చేయండి. మేము ఓనర్ టు ఓనర్ సెట్టింగ్ ఉంటాయండి. పాలు పొంగించుకొని ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. North face, west face, east face. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ గంట కొట్టండి.